ఇప్పుడు మన ఇంటికి వెళ్తున్నామా?
ఎటైనా వెళ్దామా?
కాఫీ?
కాఫీ. నా మాట విని బుక్స్ పక్కన పెట్టేసి బాస్కెట్ బాల్ ఆడు.
చాలా రోజుల తర్వాత మనసు తేలిగ్గా ఉంది. 12 ఏళ్ళప్పటి నుంచి నేను కోరుకుంటుంది ఇదే అని నా చుట్టూ ఉన్న ఎవ్వరికీ అర్థం కాలేదు. మీకు మాత్రం ఎలా అర్థమైంది?
నీకు చెప్పనా, నాకు అందరిలాగా కవితలు చెప్పడం రాదు. నీ కళ్ళు, ముక్కు, నవ్వు, మొహం చూస్తూ ఉండాలనిపిస్తుంది ఎప్పటికీ.
బాగా మాట్లాడుతున్నారు. అయ్యో, ఇకపై క్షణక్షణం భయపడుతూ బతకాలనిపించట్లేదు. మనసుకి ఏది నచ్చిందో అదే చేయాలనుకుంటున్నాను. వెళ్ళాలి,
వెళ్ళొద్దు,
నేను వెళ్ళాలి.
ధైర్యంగా వెళ్ళు.
నానా, నానా ప్లీజ్, నానా ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. నానా ప్లీజ్, నానా, నానా తలుపు తెరవండి. నానా, నానా ప్లీజ్, నానా నేను చెప్పేది వినండి ప్లీజ్. నానా.
సార్ తలుపు తీయండి సార్, మీతో మాట్లాడాలి సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్.
ఏంట్రా?
Yeah okay. ఏం లేదు.
ఏంటి?
అది కాదే, నిన్న నైట్ నుంచి వాళ్ళ నాన్న ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు.
సరే వదిలేయ్, ఏం చేస్తాం.
21 ఏళ్ల జీవితాన్ని నా కోసం వదిలేసి వచ్చింది. ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నాకే ఇంత టెన్షన్గా ఉంటే తనకెలా ఉంటుంది?
అక్కడ చూడు.
ఓకేరా,
బాయ్.
రీచ్ అయ్యాక కాల్ చేయి.
అలాగే.
రీచ్ అయ్యాక కాల్ చేస్తా.
ఓకే మా, మళ్ళీ కలుద్దాం. కంగ్రాట్స్ రా.
బాయ్. వాళ్ళు ఇంకా బయలుదేరలేదా? ఏంటన్నా నువ్వు? నేను వస్తున్నా, ఆగు, వచ్చి మాట్లాడతా. ఓకే.
ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
సైట్లో చిన్న పని, డోరేసుకోదా. మెల్లగా మెల్లగా, జాగ్రత్త.
ఇంత వర్షంలో వెళ్ళడం అవసరమా?
ఏయ్, 50 కూడా దాటను, ఓకేనా?
కావాలంటే 100లో కూడా పోండి, కానీ నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలిగా.
నీకు తోడుగా నా రాణి ఉందిగా.
మరి నేను?
నువ్వు Jhansi Rani, my brave girl. అందరు వెళ్ళిపోయారు కదన్నా?
సార్ అంటే వాళ్ళకి
అర్జెంటుగా క్యాష్ డ్రా చేసి అందరికి ఇచ్చేయండి. 2808. జాగ్రత్త, త్వరగా వచ్చేయండి.
అలాగే సార్.
తొందరగా కట్టరా.
వర్షం ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. బేస్మెంట్ లో కూడా నీళ్లు వచ్చేసాయి. పిల్లలు కూడా ఉన్నారు. మీరు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. మేస్త్రి దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి. నేను ఫోన్ చేసినప్పుడు రండి. ఓకే?
సారు మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
తప్పకుండా చేస్తామా.
అలాగే సారు.
ఒక్క నిమిషం. హలో హలో హలో, వచ్చేస్తున్నా బుజ్జి, 15 minutesలో ఉంటా. హలో హలో, వినిపిస్తుందా? Hello Meenakshi, hello hello Meenakshi.
సిస్టర్, డాక్టర్ ఎక్కడా?
ఇంటికెళ్ళారు సార్.
ఫోన్ చేయండి.
హలో
హలో హలో డాక్టర్, నేను అర్జున్ మాట్లాడుతున్నా.
చెప్పు అర్జున్.
మీరు ఇచ్చిన బుక్లో లాస్ట్లో పేజెస్ లేవు. అసలు ఏం జరిగింది డాక్టర్? మీరేగా రాసింది. నాకేమే డాక్టర్? సారీ సారీ
అర్జున్, ఒక్క నిమిషం, కంగారు పడకు. నేను నీకు 2 డైరీస్ ఇచ్చాను. అందులో ఒకటేగా నువ్వు చదివింది. ఇంకో డైరీ కూడా పూర్తిగా చదివితే అందులో నీకు కావాల్సిన ఆన్సర్స్ అన్నీ ఉంటాయి.
Okay doctor, okay.
ఇంతకీ నీ పెళ్ళి ఎప్పుడు గాడిద? ఏరా బాలు, ఈ అక్కని పిలిస్తే 2 నెలల ముందే వచ్చేదాని కదరా, ఇలా సడన్ గా ప్లాన్ చేసావేంట్రా సన్నాసి?
అదేం లేదక్క, 2 రోజుల ముందే ఖాయమైంది.
ఎప్పుడు పడితే అప్పుడు పెళ్లి చేస్తే నీలాంటోళ్లే పుడతారా?
అరే అదేం లేదక్క, మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్తాను.
అలా అయితే పర్లేదు గాని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎక్కడున్నారు?
అమ్మాయి రెడీ అవుతోంది, అల్లుడు గారు ఇప్పుడే ఫ్లైట్ దిగి దారిలో ఉన్నారు.
చివరిదాకా పెళ్లి కొడుకు నాకు చూపించేటట్లేవుగా.
అల్లుని తర్వాత చూపిస్తాను గానీ రే అక్కకు భోజనాలు ఇక్కడ చూపించండి. రండమ్మా రండమ్మా.
బావా, అమ్మాయి ఎక్కడుంది?
అమ్మాయి లోన రెడీ అవుతుంది, ముందు పని.
ఏమ్మా, ఈ పూలు తీసుకెళ్లి పైన ఎట్టేయమని చెప్పు. అసలు ఇది లడ్డైనా బత్తాకాయ సైజులో ఉండాలి.
అక్కాయ్, ఏంటక్కాయ్ ఇప్పుడా రావడం?
వచ్చేసాగా.
చిన్నమ్మగారు పైన ఉన్నారు, తొందరగా వెళ్ళండి.
సరే. ఏమే మది, మది, ఓసే మది.
నా పేరు మది, మదివదన. నాకు మా నాన్నంటే ప్రాణం. ముద్దుగా బాలు అని పిలుచుకుంటాను. మా నాన్న దగ్గర నాకు నచ్చని విషయాలు రెండు. ఒకటి, ఆ దిక్కుమాలిన పళ్ళ పకీరు నవ్వు. రెండోది,
అమ్మా, 4 సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాను, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు చెప్పు?
4 ఏళ్లుగా నేను చెప్పేది అదే. My marriage is love marriage only. నాకు నచ్చిన అబ్బాయిని ఎతుకుతున్నాను, దొరికిన వెంటనే లవ్ చేస్తాను. ముందు నన్ను సరిగ్గా లవ్ చేయని, అప్పటిదాకా ఆగు బాలు.
స్వామి
అయ్యా వస్తున్నాను.
మాట వినేటట్టు లేదు.
అలా అనకండి అయ్యా.
లేకపోతే ఒక్కసారి జరిగేదే పెళ్లి, అన్నీ చూసుకోవాలిగా మరి. ప్లీజ్ బాలు, మొన్నే ఫేస్బుక్ లో అకౌంట్ కూడా ఓపెన్ చేశాను. తొందరపడకు, ఎవడో ఒకడు దొరికేస్తాడులే.